నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని ఏ నగరాన్ని పిలుస్తారు? కోల్కతాను కల్చరల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఈ నగరానికి ఉన్న చారిత్రక, సాహిత్య, కళాత్మక, సాంస్కృతిక ప్రాధాన్యత వల్ల ఈ పేరు వచ్చింది. కోల్కతాను సిటీ ఆఫ్ జాయ్ అని కూడా పిలుస్తారు. ఇక మొదటిది, న్యూఢిల్లీలో Rising North East Investor Summit రెండు వేల ఇరవై ఐదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ న్యూఢిల్లీలోని భారత్ మండపంలో Rising North East Investor Summit రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ శిఖరాగ్ర సమావేశంలో పర్యాటకం, టెక్స్టైల్స్, ఫుడ్ ప్రాసెసింగ్, ఎనర్జీ వంటి కీలక రంగాలలో పెట్టుబడి అవకాశాల గురించి చర్చించారు. ఇక రెండవది, హైదరాబాద్లో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం నిర్వహించనున్నారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ, భారత విమానయాన authority, Federation of Indian Chamber of Commerce and Industry సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. ఇక మూడవది, ఎన్సీపీఓఆర్లో సాగర్ భవన్ను ప్రారంభించిన కేంద్ర మంత్రి. మే ఇరవై రెండున కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ గోవాలోని National Centre for Polar and Ocean Research లో సాగర్ భవన్, ధ్రువ భవన్ ను ప్రారంభించారు. ఇవి భారతదేశంలోనే అత్యాధునిక పరిశోధనా సౌకర్యాలు కలిగిన మొదటి కేంద్రాలు. ఇక నాలుగవది, న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో చేరిన అల్జీరియా. బ్రిక్స్ దేశాలు స్థాపించిన న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో అల్జీరియా అధికారికంగా చేరింది. రెండు వేల పదిహేనులో బ్రిక్స్ దేశాలైన బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా, దక్షిణాఫ్రికా ఎన్డీపీని స్థాపించాయి. దీని ప్రధాన కార్యాలయం షాంఘైలో ఉంది. ప్రస్తుతం బ్రెజిల్ దీనికి అధ్యక్షత వహిస్తుంది. అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులు మారుతూ ఉంటాయి. ఇక ఐదవది, యశోద ఏఐని ప్రారంభించిన ఎన్సీడబ్ల్యూ. జాతీయ మహిళా కమిషన్ బరేలీలోని మహాత్మా జ్యోతిబా ఫూలే రోహిల్ఖండ్ విశ్వవిద్యాలయంలో యశోద ఏఐని ప్రారంభించింది. గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల మహిళల్లో ఏఐ, డిజిటల్ భద్రత అవగాహనను పెంపొందించడం దీని లక్ష్యం. మహిళపై జరుగుతున్న సైబర్ మోసాలను తగ్గించేందుకు దీనిని అభివృద్ధి చేశారు. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత ఎత్తైన రైల్వే స్టేషన్ ఏది? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం. భారతదేశంలో అత్యంత ఎత్తైన రైల్వే స్టేషన్ ఏది? ఘమ్ రైల్వే స్టేషన్ భారతదేశంలో అత్యంత ఎత్తైన రైల్వే స్టేషన్ గా నిలిచింది. ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో డార్జిలింగ్ కొండ ప్రాంతంలో రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది.
ఇక మొదటిది, నాల్గవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరించింది. నీతి ఆయోగ్ సీఈఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం ఈ విషయాన్ని వెల్లడించారు. అంతర్జాతీయ ద్రవ్యనిధి డేటా ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో భారత్ జపాన్ను అధిగమించి నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్ల నామినల్ జీడిపితో ఈ స్థానాన్ని సాధించింది. అమెరికా, చైనా, జర్మనీ దేశాలు భారత్ కంటే ముందున్నాయి. ఇక రెండవది, న్యూఢిల్లీలో నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం. న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ పదవ పాలక మండలి సమావేశం జరిగింది. రెండు వేల ఇరవై ఏడు నాటికి వికసిత్ భారత్ గా అవతరించేందుకు రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలనే థీమ్తో ఈ సమావేశం జరిగింది. ఈ భేటీలో రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చడానికి రోడ్ మ్యాప్ గురించి చర్చించారు. ఇందులో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సహా పలు రాష్ట్రాల సీఎంలు, కేంద్రపాలిత ప్రాంతాల గవర్నర్లు, కేంద్ర మంత్రులు, నీతి ఆయోగ్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఇక మూడవది, లోకోమోటివ్ ఉత్పత్తి ప్లాంట్ను ప్రారంభించిన ప్రధాని మోదీ. గుజరాత్లోని దాహోద్లో లోకోమోటివ్ ఉత్పత్తి ప్లాంట్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. దేశీయ ప్రయోజనాలకు అవసరమైన తొమ్మిది వేల హెచ్పి ఎలక్ట్రిక్ ఇంజన్లను ఈ ప్లాంట్లో తయారు చేస్తారు. రైల్వే శాఖ సరుకు రవాణా సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ ప్లాంట్ సహకరించనుంది. దేశంలో ఫస్ట్ ఎలక్ట్రో లోకోమోటివ్ కేంద్రమిదే. ఏటా నూట ఇరవై లోకోమోటివ్లను ఇక్కడ ఉత్పత్తి చేయనున్నారు. భవిష్యత్తులో ఆ సంఖ్యను నూట యాభైకు పెంచే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగవది, కాలా అజార్ను నిర్మూలించడానికి ఒప్పందం. కాలా అజార్ను నిర్మూలించడానికి ఆరు తూర్పు ఆఫ్రికా దేశాలు జెనీవాలో జరిగిన డెబ్బై ఎనిమిదవ ప్రపంచ ఆరోగ్య సమావేశంలో ఒక ఉమ్మడి ఒప్పందంపై సంతకం చేశాయి. చాడ్, జిబౌటి, ఇథియోపియా, సోమాలియా, దక్షిణ సూడాన్, సూడాన్ దేశాలు ఈ జాబితాలో ఉన్నాయి. కాలా అజార్ అనేది పరాన్న జీవుల వల్ల సంభవించే ప్రాణాంతక వ్యాధి. ఇక ఐదవది, మలేషియా మాస్టర్స్ లో రన్నరప్ గా కిదాంబి శ్రీకాంత్. మలేషియా మాస్టర్స్ లో భారత షట్లర్ కిదాంబి శ్రీకాంత్ రన్నరప్ గా నిలిచాడు. బీడబ్ల్యూఎఫ్ నిర్వహించే టోర్నీలలో ఆరేళ్ల తర్వాత శ్రీకాంత్ ఫైనల్ కు అర్హత సాధించాడు. క్వాలిఫైయర్ దశ నుంచి మొదలుకొని సెమీస్ దాకా తనకంటే మెరుగైన ర్యాంకు కలిగిన షట్లర్లకు షాక్ ఇచ్చి ఫైనల్లో మాత్రం చైనా షట్లర్ ప్రపంచ నాలుగో ర్యాంకర్ లీ షీ ఫెంగ్ చేతిలో ఓటమి పాలయ్యాడు. ఇక ఈ రోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశ కరెన్సీ ఆసియాలో అత్యంత విలువైన కరెన్సీగా నిలిచింది? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం, రెండు వేల ఇరవై ఐదులో ఏ దేశ కరెన్సీ ఆసియాలో అత్యంత విలువైన కరెన్సీగా నిలిచింది?
రెండు వేల ఇరవై ఐదులో ఆసియాలో అత్యంత విలువైన కరెన్సీగా కువైట్ దినార్ నిలిచింది. ఇది ప్రపంచంలోనే అత్యంత బలమైన కరెన్సీలలో ఒకటిగా పరిగణించబడుతుంది. కువైట్ ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలలో ఒకటి. ఇది దాని కరెన్సీ విలువను పెంచుతుంది. ఆర్థిక వ్యవస్థ చాలా స్థిరంగా, ద్రవ్యోల్బణం తక్కువగా ఉండడం కూడా దీనికి కారణం. ఒక కువైట్ దినార్ దాదాపు మూడు పాయింట్ రెండు ఆరు యుఎస్ డాలర్లకు సమానం. ఇక మొదటిది Panchayati advancement index two point O. న్యూఢిల్లీలోని డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో మే ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో జరిగిన నేషనల్ రైట్ షాప్ సందర్భంగా పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ Panchayati advancement index two point oను ప్రారంభించింది. తొమ్మిది కీలక అంశాలలో గ్రామ పంచాయతీల పనితీరును కొలవడానికి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో Panchayati advancement index one point O ప్రాథమిక సాధనంగా పనిచేసింది. పేదరిక నిర్మూలన, ఆరోగ్యం, విద్య, నీటి లభ్యత, పరిశుభ్రమైన వాతావరణం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, పాలన, సామాజిక న్యాయం, మహిళా సాధికారతను పరిగణలోకి తీసుకుంటారు. ఇక రెండవది రాష్ట్రపతి భవన్లో కళా ఉత్సవ్. మే ఇరవై నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు రాష్ట్రపతి భవన్లో కళా ఉత్సవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమం భారతదేశ సాంప్రదాయ కళా రూపాలను, ముఖ్యంగా మధ్యప్రదేశ్కు చెందిన గోండ్ కళను, బీహార్కు చెందిన మధుబని కళను గుర్తించి ప్రోత్సహిస్తుంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కళాకారుడితో వ్యక్తిగతంగా ముచ్చటించారు. భారతదేశ స్వదేశీ దృశ్య కళలను సంరక్షించడంలో వారి సహకారాన్ని ప్రశంసించారు. ఇక మూడవది సౌదీ కువైట్ న్యూట్రల్ ఏరియాలో చమురు నిక్షేపాలు. Saudi press agency Saudi Arabia, Kuwait మధ్య ఉన్న న్యూట్రల్ ఏరియాలో మే ఇరవై ఆరున చమురు నిక్షేపాలను కనుగొన్నట్లు ప్రకటించింది. సౌదీ అరేబియా, కువైట్ మధ్య ఐదు వేల ఏడు వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో పార్టిషన్డ్ జోన్ అని పిలిచే న్యూట్రల్ ఏరియా ఉంది. ఇక్కడ రెండు దేశాలు చమురుపై సమాన హక్కులను పంచుకుంటాయి. రెండు వేల పదిహేనులో కొన్ని సమస్యల కారణంగా ఇక్కడ చమురు ఉత్పత్తిని ఆపేశారు. రెండు వేల పంతొమ్మిది ఒప్పందం ప్రకారం కార్యకలాపాలను తిరిగి ప్రారంభించేందుకు అనుమతి లభించింది. రెండు వేల ఇరవై ఉత్పత్తిని పునః ప్రారంభించిన తర్వాత ఐదేళ్లకు ఇప్పుడు చమురు నిక్షేపాలు కనుగొన్నారు. ఇక నాలుగవది తొలి state of the world's animal health నివేదిక. World Organization for Animal Health ఇటీవల ప్రపంచంలోని మొట్టమొదటి state of the world's animal health నివేదికను విడుదల చేసింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య డబ్ల్యూఓఏహెచ్ లిస్ట్ చేసిన వ్యాధులలో దాదాపు సగం మానవ ఆరోగ్యానికి ప్రమాదాన్ని కలిగించేవి ఉన్నాయి. వ్యాధులను నివారించడం, యాంటీబయోటిక్స్ అవసరాన్ని తగ్గించడంతో పాటు యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ తో పోరాడటానికి సహాయపడుతుంది. లేదంటే రెండు వేల యాభై నాటికి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల వంద ట్రిలియన్ డాలర్ల ఆర్థిక నష్టంతో పాటు అనేక తీవ్రమైన సమస్యలు ఎదురవుతాయని ఈ నివేదిక పేర్కొంది.
ఇక ఐదవది, ఏటా Khelo India North East Games. Rising North East Investors Summit రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా కేంద్ర క్రీడా శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ ఏటా Khelo India North East Games ను నిర్వహించే ప్రణాళికను వెల్లడించారు. రెండు వేల ముప్పై కామన్వెల్త్ గేమ్స్, రెండు వేల ముప్పై ఆరు సమ్మర్ ఒలింపిక్స్ నిర్వహణ వంటి వాటికి అనుగుణంగా ఈ ప్రాంతాన్ని శక్తివంతమైన క్రీడా కేంద్రంగా మార్చడమే దీని లక్ష్యం. ఈరోజు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్: స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదులో అత్యంత పరిశుభ్రమైన నగరంగా నిలిచిన సిటీ ఏది? నిన్నటి కరెంట్ అఫైర్స్ లోని చివరి ప్రశ్నకు సమాధానం: స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదులో అత్యంత పరిశుభ్రమైన నగరంగా నిలిచింది ఏది? స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదులో అత్యంత పరిశుభ్రమైన నగరంగా వరుసగా ఏడోసారి మధ్యప్రదేశ్లోని ఇండోర్ నిలిచింది. స్వచ్ఛ సర్వేక్షణ్ దేశంలోని నగరాల పరిశుభ్రతను కొలిచే ఒక సర్వే. దీనిని ఏటా నిర్వహిస్తుంటారు. ఈ సర్వేలో నగరాల పారిశుద్ధ్యం, వ్యర్థాల నిర్వహణ, నీటి సరఫరా, మౌలిక సదుపాయాల వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. ఇక మొదటిది, భారత్కు కొత్త వాతావరణ నమూనా. వాతావరణ సూచనల ఖచ్చితత్వాన్ని పెంచేందుకు ప్రపంచంలోనే అత్యుత్తమ రిజల్యూషన్ కలిగిన వాతావరణ నమూనా భారత్ ఫోర్కాస్ట్ సిస్టమ్ను భారత వాతావరణ శాఖ ప్రారంభించింది. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ దీనిని జాతికి అంకితం చేశారు. ఈ అధునాతన వాతావరణ నమూనా ఆరు కిలోమీటర్ల గ్రిడ్లో పనిచేస్తుంది. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత సూక్ష్మమైన వాతావరణ సూచనలను ఇది అందించగలదు. ఇక రెండవది, మలేషియాలో నలభై ఆరవ ఏషియన్ సమ్మిట్. మే ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో మలేషియాలోని కౌలాలంపూర్లో నలభై ఆరవ ఏషియన్ సమ్మిట్ జరిగింది. ఏషియన్ అంటే ఆగ్నేయాసియా దేశాల సమూహం. పంతొమ్మిది వందల అరవై ఏడులో Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand దేశాలు బ్యాంకాక్ డిక్లరేషన్ ద్వారా దీనిని స్థాపించాయి. దీని ప్రధాన కార్యాలయం ఇండోనేషియాలోని జకార్తాలో ఉంది. నలభై ఆరవ ఏషియన్ సమ్మిట్లో అమెరికా సుంకాలు, దక్షిణ చైనా సముద్ర వివాదాలు వంటి ముఖ్యమైన అంశాలను చర్చించడానికి ఈ ప్రాంత నాయకులు సమావేశమయ్యారు. ఇక మూడవది, అంతరిక్ష పారిశ్రామిక విధానాన్ని ఆమోదించిన తమిళనాడు. అంతరిక్ష రంగాన్ని ప్రోత్సహించడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి తమిళనాడు మంత్రివర్గం ఇటీవల అంతరిక్ష పారిశ్రామిక విధానాన్ని ఆమోదించింది. కర్ణాటక, గుజరాత్ తర్వాత అంతరిక్ష పర్యావరణ వ్యవస్థను ప్రోత్సహించిన మూడో భారతీయ రాష్ట్రంగా తమిళనాడు అవతరించింది. ఇప్పటికే తిరునెల్వేలిలోని మహేంద్రగిరిలో ఇస్రో ప్రొపల్షన్ కాంప్లెక్స్ వంటి కీలకమైన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ సౌకర్యాలు ఉన్నాయి. శాటిలైట్ ప్రయోగ సామర్థ్యాన్ని పెంచడానికి తూత్తుకుడిలోని కులశేఖర పట్టణంలో ఇస్రో రెండో భారతీయ అంతరిక్ష నౌకాశ్రయాన్ని నిర్మిస్తోంది.
ఇక నాలుగవది, ప్రపంచ యాత్రను పూర్తి చేసిన ఐఎన్ఎస్ తరణి. నావికా సాగర్ పరిక్రమ టూ మిషన్ కింద భారత నావికా దళానికి చెందిన ఇద్దరు మహిళా అధికారులు lieutenant commander Roopa, lieutenant commander Dilna I N S తరుణిలో ప్రపంచ యాత్రను పూర్తి చేశారు. డబుల్ హ్యాండ్ సైలింగ్ మోడ్లో ఎనిమిది నెలల్లో ఇరవై ఐదు వేల నాటికల్ మైళ్లకు పైగా ప్రయాణించారు. మే ఇరవై తొమ్మిదిన గోవాలోని మోర్మగా ఓడరేవులో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో జరిగే వేడుకతో ఈ యాత్ర ముగుస్తుంది. ఇక ఐదవది, ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరిన ఎఫ్డిఐలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశపు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆల్ టైమ్ గరిష్ట స్థాయి అంటే ఎనభై ఒకటి పాయింట్ సున్నా నాలుగు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. ఇది అంతకుముందు ఆర్థిక ఏడాది కంటే పద్నాలుగు శాతం ఎక్కువ. ఇది ప్రపంచ ఆర్థిక అనిశ్చితుల మధ్య భారతదేశాన్ని ఒక మంచి పెట్టుబడి కేంద్రంగా నిలిపింది. ఇక ఈరోజు current affairs question, W H O global traditional medicine strategy రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై నాలుగులో విజేతగా నిలిచిన దేశమేది?